V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
తన కన్న కూతుర్ని రెండేళ్లుగా గదిలో బంధించింది ఆ తల్లి. ఈ అమానవీయ ఘటన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో జరిగింది. ఇచ్చాపురంలోని రైల్వే స్టేషన్ ఆపోజిట్ రోడ్లో ఉన్నటువంటి చక్రపాణి వీధిలో ఈ తల్లి భాగ్యలక్ష్మి కూతురుతో పాటు ఉంటుంది. ఎందుకంటే ఆ పాప మైనర్ కాబట్టి కొన్ని డీటెయిల్స్ మనం రివీల్ చేయటం లేదు. అయితే భర్త 10 ఏళ్ల క్రితమే చనిపోయారు. ఆ తర్వాత కూతురుతో కలిసి అన్నయ్య ఇంటికి వెళ్ళిపోయింది. అన్నయ్య ఇంట్లోనే ఉంటుంది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఆ పాపను చదివిస్తోంది. 9th క్లాస్కి వచ్చినటువంటి ఆ పాప 2022లో 9th క్లాస్లో ఉంది. అప్పుడే ఆ పాప రజస్వలైంది. ఆ తర్వాత ఈ తల్లికి మూఢనమ్మకాలపైన ఎక్కువగా నమ్మకమో, అతి భయమో, అతి జాగ్రత్త తెలీదు కానీ ఒక్కసారిగా ఇలా రజస్వలైన కూతుర్ని బయటకు పంపకూడదు, అందులో కూడా తండ్రి చనిపోయాడు కాబట్టి, అంటే ఇంటికి మగ దిక్కు లేదు, పెద్ద దిక్కు లేదు, కూతుర్ని జాగ్రత్తగా చూసుకోవాలనో లేకపోతే ఆవిడ మూఢనమ్మకాలకు ఎక్కువగా ప్రాధాన్యతనివ్వటం వల్ల తెలియదు కానీ అలా 9th class చదువుతున్నటువంటి పాప రజస్వల అయిన వెంటనే ఆ పాపను అడుగు తీసి కూడా బయట పెట్టనివ్వకుండా ఏకంగా ఇంట్లోని ఒక గదికి పరిమితం చేసేసింది. ఇంట్లోనే బంధించేసింది. ఆ గదికే తనకు కావలసినటువంటి బట్టలు కానీ ఫుడ్ కానీ అన్నీ ఇవ్వటం మొదలుపెట్టింది. దీంతో ఇరుగు పొరుగు వారు కూడా మీ పాప కనబడటం లేదేంటి అని అడిగితే మీకెందుకు అంటూ నా కూతురు నా ఇష్టం అంటూ వాళ్ళపైన బూతులతో విరుచుకుపడేది, కోప్పడేది. దీంతో అందరూ అడిగి అడిగి ఊరుకున్నారు. ఆఖరికి మరి స్కూల్ మేనేజ్మెంట్ కూడా అడిగే ప్రయత్నం మీ పాప స్కూల్కి రావటం లేదు ఏంటంటే వస్తుంది, బాగాలేదు అని ఏవో కారణాలు చెప్పేసి ఆ స్కూల్ని కూడా అంటే ఇంకా వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా 9th క్లాస్తోనే అక్కడి నుంచి డిస్కనెక్ట్ అయిపోయింది. సో ఇక్కడ ఆఖరికి స్థానికులు ఈ పాప గురించి వాకప్ చేసి ఆ తర్వాత చైల్డ్ లైన్ 1098కి కాల్ చేయడంతో ఎంఈఓ, ఎంఆర్ఓ, ఐసిడిఎస్ అధికారులంతా అక్కడికి చేరుకున్నారు. చేరుకొని నిన్న రాత్రి సమయంలో ఆ ఇంటికి చేరుకుని తలుపులు కొట్టే ప్రయత్నం చేసి మీ పాప ఏది అన్నా కూడా ఆమె పెద్ద పెద్ద కేకలు వేస్తూ నేను తెరవను, మీకెందుకు, మీరు అందరూ వచ్చిన వాళ్ళు ఎవరు అంటూ ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆఖరికి కొంతమంది నచ్చజెప్పే ప్రయత్నం చేసిన ఆవిడ వినలేదు. ఆ ఐసిడిఎస్ అధికారుల్లో ఆ మహిళలు కూడా ఉంటారు కదా, వాళ్ళు లోపలికి వెళ్ళి ఆ గది ఓపెన్ చేసి చూసేటప్పటికి ఆ పాప వణికిపోతుంది. ఆఖరికి ఆ పాపను జాగ్రత్తగా బయటకు తీసుకొచ్చి ప్రపంచాన్ని చూపిద్దామనే ప్రయత్నం చేస్తే ఆ పాప నడవలేని స్థితిలో ఉంది. అంటే రెండేళ్లుగా 2022లో ఈ అమ్మాయి మెచ్యూర్ అయింది. అప్పటి నుంచి కూడా ఆ పాపని బయటికి రానివ్వకుండా, అటు స్కూల్కి పంపకుండా, ఎవరికి ఎవరి ఫోకస్ కూడా పడకుండా పూర్తిగా అమ్మాయిని ఇంట్లో గదిలో బంధించేసినటువంటి ఆ తల్లి మానసిక పరిస్థితి పైన కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆమె మెంటల్ కండిషన్ సరిగా లేదు అనేది కూడా ఆమెతో మాట్లాడిన వాళ్ళు ఆమె ప్రవర్తన చూసి అధికారులు గుర్తించడం జరిగింది. కానీ ఎంత బాధాకరమైన ఘటన. అసలు స్కూల్ పిల్లలు అంటేనే వాళ్ళు చాలా ఫ్రీడమ్ కోరుకుంటారు. బాగా చదవాలని, బాగా ఆడుకోవాలని, ఫ్రెండ్షిప్ వీటన్నిటికీ కూడా వాళ్ళు ఒక ప్రయారిటీ ఇస్తారు. ఏదైనా ఫంక్షన్స్ అయితే బంధువుల ఇళ్ళకి వెళ్ళాలి, ఈరోజు మా అమ్మ మా నాన్న అక్కడికి తీసుకెళ్తారు, ఇక్కడికి తీసుకెళ్తారు, సండే వచ్చింది సరదాగా పార్క్ తీసుకెళ్తారు. ఇవన్నీ వాళ్ళల్లో రెగ్యులర్గా కనిపించే యాక్టివిటీస్. అలాంటిది ఆ పాప నేను ఇలా పెద్ద మనిషి అవ్వటమే పెద్ద శాపమా, ఇదేంటిది, ఇదేమైనా పెద్ద శాపమా అనుకునే స్థాయిలో ఆ కన్న తల్లి ఆ కూతుర్ని ట్రీట్ చేసిన విధానం నిజంగా చాలా బాధాకరమైన ఘటన. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి మూఢనమ్మకాల్లో మునిగిపోయిన వాళ్ళని చాలా మందిని చూస్తూ ఉన్నాం. హెల్త్ ఇష్యూస్ అని, లేకపోతే కరోనా తర్వాత చాలా మంది మెంటల్ కండిషన్ కూడా చాలా దారుణంగా పడిపోయింది. బయటకు వెళ్తే కొత్త కొత్త వైరస్లు అంటేసుకుంటాయనో, అందరు చెడు చూపు మన మీద పడిపోతుందనో, లేకపోతే జాగ్రత్తగా మన పిల్లల్ని ఎవ్వరి కంటా పడకుండా పెంచాలనో, ఇలాంటి మూర్ఖపు ఆలోచనతో పిల్లల్ని, పెద్దవాళ్ళని కూడా కొంతమంది అయితే ఇంట్లో బంధించేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ, ఎంఈఓ, ఐసిడిఎస్ అధికారులు అందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి చేరుకుని ఆ తర్వాత ఆ పాపకు ఒక విముక్తి కలిగించినప్పుడు ఆ పాప ఇన్నాళ్లకు నేను బయటన ఇదంతా చూస్తున్నాను అని సంతోషపడాలా? ఆ కాళ్ళు చేతులు కూడా అమ్మకి పట్టులు పట్టేసాయి. అంటే అంటారు కదా, అసలు కదలకుండా అలా ఒకే చోట కూర్చొని ఉండి యాక్టివిటీస్ లేకపోతే ఎలా ఉంటాయో, పాప ఈ వయసులో ఆ పాపకు అన్ని కష్టాలు అంటే ఆ పాప నడవలేని స్థితిలో ఉంది. ఇమీడియట్గా ట్రీట్మెంట్ కోసం కూడా అధికారులు హాస్పిటల్కు తరలించారు. కానీ ఇలాంటి అమానవీయ ఘటన కోసం వింటే మాత్రం చాలా భయమేస్తోంది. ఒక్కసారి మీ ఇంట్లో అది ఏ ఏజ్ గ్రూప్ అయినా కావచ్చు, వాళ్ళ మెంటల్ కండిషన్ ఎలా ఉందో క్రాస్ చెక్ చేసుకోండి. వింతగా ప్రవర్తిస్తున్నారా, నలుగురితో కలవట్లేదా, నేను ఒక్కదాన్నే ఉండాలి, నేను ఇలాగే ఉండాలి అని మరీ మూర్ఖంగా ఆలోచిస్తున్నారా, మూఢనమ్మకాలను ఎక్కువగా నమ్ముతూ ఉంటారా, ఇటు వెళ్తే వెళ్ళకూడదు, అటు వెళ్తే వెళ్ళకూడదు, మా పిల్లల్ని వాళ్ళు చూడకూడదు, ఇలాంటి కాన్సెప్ట్లో ఎవరైనా ఉంటే గనక ఖచ్చితంగా మనం అలర్ట్ అవ్వాల్సిందే, మీరు అలర్ట్ అవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళ మెంటల్ కండిషన్ ఏదో సంథింగ్ రాంగ్ అని మరి గుర్తించాల్సిందే. ఇక్కడ కూడా మరి ఆ బంధువులైనా కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఆమె ఎవరైతే ఈ తల్లి భాగ్యలక్ష్మి ఉందో వాళ్ళకు చుట్టాలు అవుతుంది. మరి ఆ పాప ఏమైంది అనే క్వశ్చన్ వాళ్ళలోనైనా రావాలి కదా. అట్లీస్ట్ స్కూల్ మేనేజ్మెంట్కైనా కూడా ఆమె ఇలాంటి పరిస్థితిలో ఉంది, అందుకే స్కూల్కి పంపట్లేదు, కనీసం ఎవరొకరు ఇనిషియేట్ తీసుకొనైనా ఆ అమ్మాయిని రిలీవ్ చేసేలాగా ప్లాన్ చేయండి, ఆ బంధకాల నుంచి విడిపించేలాగా ప్లాన్ చేయండి అని ఎవరైనా ముందుకు వస్తూ ఉంటే కనుక ఈ పాటికి ఆ పాప కండిషన్ అలా ఉండేది కాదేమో. పోన్లేండి, ఇప్పటికైనా ఎవరో చైల్డ్ లైన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల ఇది తెలుస్తుంది. మరి చుట్టుపక్కల ఉంటారు కదా చాలామంది జనాలు, వాళ్ళకైనా తెలియాలి కదా ఒక మనిషి కొన్ని రోజులుగా కనిపించకపోతేనే ఏమైపోయారు అనే ఒక ఆవేదన, ఒక ఆసక్తి కలుగుతుంది. మరి అలాంటిది ఒక పాప మొన్నే కదా రజస్వలైంది, ఆ పాప ఫంక్షన్ కూడా చేసినట్టున్నారు, అప్పటి నుంచి ఆ పాప కనిపించట్లేదేంటి, ఎక్కడైనా చదువుతోందా, ఎవరింట్లోనైనా ఉందా? ఇట్లాంటి వాకప్ చేసినప్పుడు కూడా ఇదంతా కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఎందుకు అంటే ఎక్కడో ఉన్న వాళ్ళకు తెలియకపోవచ్చు, మీ ఇరుగు పొరుగులో ఉన్న వాళ్ళ గురించి మీకు తెలుస్తుంది కదా 100%. అందుకే ఈ మధ్య మానసిక నిపుణులు కూడా ఒకటి హెచ్చరిస్తున్నారు, మన ఇంట్లో మనం ఉండిపోవడం కాదు, గడియలు పెట్టుకొని ఇదేదో లైఫ్ స్టైల్ అని అనుకుంటున్నారు కానీ కాదు, ఇరుగు పొరుగున కూడా ఎవరు ఉంటున్నారు, నేరస్తులు ఉంటున్నారా, ఏం జరుగుతోంది, ఏమైనా నేరాలు జరుగుతున్నాయా, ఒక రకంగా కనిపెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఇదంతా కూడా. పక్కింట్లో ఏం జరుగుతోంది, ఎదురింట్లో ఏం జరుగుతోంది అనేది ఇంట్రెస్టింగ్ కాదు, ఇది ఒక సోషల్ నాలెడ్జ్, సోషల్ రెస్పాన్సిబిలిటీ అని కూడా చాలా మంది చెప్తున్నారు. ఎందుకు అనేది కూడా ఒక్క లైన్ మనం చెప్పుకుంటే, గతంలో కూడా మనకి ఇలాంటి క్షుద్ర పూజలని, లంకెల బిందులు తవ్వకాలని చెప్పేసి, లేకపోతే కరోనా తర్వాత ఆరోగ్యం క్షీణించింది కాబట్టి గదిలోనే వాళ్ళని బంధించేయాలని, ఇలా మన ఇంటి పక్క వాళ్ళే ఇలాంటి కండిషన్లో ఉన్నారంటే ఎంత సిగ్గుచేటు. నిజానికి చాలా బాధాకరమైన ఘటన. బట్ ఎట్టకేలకు అధికారుల చొరవతో మాత్రం ఆ అమ్మాయి అయితే విడుదలైంది, విముక్తి కలిగింది. ఇప్పుడు ఆ పాపతో పాటు ఆ తల్లికి కూడా మెంటల్ ట్రీట్మెంట్ అవసరమని అధికారులు గుర్తించారు. సో ఇది అమానవీయ ఘటనకు సంబంధించిన వివరాలు చూశారు కదా. ఈ ఘటనపై మీరేమంటారు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చాలా మంది అతి జాగ్రత్తగా వెళ్తూ దాన్ని ఏంటంటే ఒక రకమైన ఒక బ్యాడ్ సిచ్యువేషన్లోనికి వాళ్ళు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు కూడా చాలా మందిలో కనపడుతున్నాయి. ఇవి కూడా అనేక రకాల మానసిక రుగ్మతల్లో కొన్ని అంశాలుగా కూడా అధికారులు, వైద్యాధికారులు కూడా పరిగణిస్తున్నారు. సో ఇట్లాంటి కండిషన్స్ ఎక్కడైనా ఉంటే, కనిపించినా కూడా వాళ్ళ మాటలో కానీ, చూపులో కానీ, నడవడికలో కానీ బిహేవియరల్ చేంజెస్ ఏమైనా ఉంటే కనుక బి అలర్ట్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.